సీసీ కెమెరాలు మూడో నేత్రంగా పనిచేస్తాయని తాండూరు సిఐ దేవయ్య, సర్పంచ్ గాట్ల నర్సయ్య అన్నారు. బుధవారం తాండూరు మండలం గోపాల్రావుపేట గ్రామంలో హరికృష్ణ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు కంబాల నర్సయ్య కుమారుడు హరికృష్ణ పుట్టినరోజు సందర్భంగా 10 సీసీ కెమెరాలు బహుకరించడం అభినందనీయం అన్నారు.
ముందుగా భోగి శుభాకాంక్షలు. గోపాల్ నగర్, గోపాలరావుపేట గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నమస్సుమాంజలి. భోగి మన ప్రజలందరికీ ఎల్లవేళలా మంచి జరగాలని కోరుకుంటూ, పాత ఏమన్నా చెడు ఉన్నా కూడా ఆ భోగి మంటల్లో వేసే సాంప్రదాయం మనకు ఉంటుంది. ఆ మంటలు కాలబెడితే మంచి చెడు పోతుంది. మనం కొత్త నాందికి పలుకుతాం కాబట్టి భోగి సందర్భం అదే. ఈ విషయం ఏంటంటే, హరికృష్ణ చారిటేబుల్ ట్రస్ట్ అనేది ఒక సేవా సంస్థ మాత్రమే. ఇది ఏ పొలిటికల్ కానీ మతాలకు కానీ అన్నిటికీ అతీతంగా పనిచేసే సంస్థ మాత్రమే. దీంట్లో ఎవరిని ఇబ్బంది పెట్టవలసిన అవసరం కానీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవడమే మా ట్రస్ట్ యొక్క లక్ష్యం. ఇందులో ఎడ్యుకేషన్కు సంబంధించి హెల్ప్ చేయవచ్చు, రూరల్ డెవలప్మెంట్ కూడా చేయవచ్చు. మీ అందరి సహకారం ఉంటే ఈ ఊర్లాగా ఇంకో గ్రామానికి కూడా మేము అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతోనే ఈ ట్రస్టును స్థాపించడం జరిగింది. రెండోది ఇంకో విషయం ఏంటంటే, ఉన్న ఊరుని కన్న తల్లిదండ్రులను మాత్రం మరవకూడదని మా ట్రస్ట్ తరఫున నేను ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నాను. ఇంకోటి విషయం, ఉద్యోగరీత్యా కూడా ఉద్యోగాన్ని ఖచ్చితంగా కాపాడుకొని ఆ కుటుంబాన్ని కూడా వారి వారి కుటుంబాలను కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ సింగరేణిలో చూస్తే పిల్లగాళ్ళు జాబులు చేయట్లేదు. వాళ్ళకి పెట్టిస్తే ఎక్కడెక్కడో తిరిగి తిరిగి డ్యూటీలు చేయక ఆబ్సెంటిజం మీద కుటుంబాలు కూడా రోడ్ల పడుతున్నాయి. అది సబ్జెక్టు కాకపోయినా కూడా అందరూ సమానంగా డ్యూటీ చేసుకొని వారి కుటుంబాలను కూడా పోషించుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు అందరికీ అనుకూలమైనటువంటి భోగి, ఈ భోగి పండగ సందర్భంగా అందరు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కంబాల
హరికృష్ణ
హరికృష్ణ బాబు, ఆ బాబు బర్త్డే సందర్భంగా వాళ్ళ పేరెంట్స్ వృధా ఖర్చు కాకుండా, చిల్లర చిల్లర ఖర్చులు పెట్టకుండా ఒక ఉపయోగకరమైన పనికి సీసీ కెమెరాలు మా గోపాలరావుపేట గ్రామానికి డొనేట్ చేస్తున్నారు. కనుక ప్రజలంతా గమనించాల్సింది ఒక్కటే విషయం, ఏదైనా కానీ మనం తిన్నది మట్టి పాలు, మందికి పెట్టింది మన పాలు. మందికి ఎంత పెడతామో అంత మనకు పుణ్యం ఖాతాలు జమ అవుతుంది. కనుక ఇటువంటి పరిస్థితులు ఎక్కడ ఎవరికి ఉన్నా కానీ, పెళ్లి రోజు కానీ, పురుడు కానీ, పుణ్యవాసనం కానీ, ఇంకోటి కానీ, ఏదైనా వృధా చేయకుండా అది ఒక మంచి పనికి వినియోగించాలని ఈ సందర్భంగా హరికృష్ణను బేస్ చేసుకొని నేను మాట్లాడడం జరుగుతుంది. నా మాట మన్నించి ఎవరికి ఎంత ఇష్టమైతే అంత ఒక పబ్లిక్ సేవ చేసే కార్యక్రమానికి వినియోగించాలని కోరుకుంటూ ఈ బర్త్డే చేసుకున్నటువంటి హరిబాబుకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు సమృద్ధిగా కలగాలని కోరుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
తాండూరు మండలంలోని గ్రామం గోపాల్ నగర్ గ్రామ పంచాయతీలోని గ్రామం గోపాలరావుపేట విలేజ్కు తరపున సంబంధించిన విశాఖ హరికృష్ణ చారిటబుల్ ట్రస్ట్ తరపున వాళ్ళు డొనేట్ చేయడం సీసీ కెమెరాలు మన గ్రామ పంచాయతీలోని గోపాలరావుపేట ప్రజలకు చాలా బర్త్డే వాళ్ళ కుమారుని బర్త్డే సందర్భంగా డొనేట్ చేయడం మన అదృష్టంగా భావించాలి. వాళ్ళ కుటుంబంలోని అందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మా గ్రామ ప్రజల తరపున కోరుతున్నాం.
గ్రామ పంచాయతీ తరఫున కోరుకుంటున్నాం.
అందరం.